దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానాలు మీకు కలుగునుగాక. ప్రభు మీతో ఉండునుగాక. లేఖనంలో నుంచి మాట చదువుకుందాం. సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిదవ వచనం ఏం రాస్తున్నాడంటే, ధర్మశాస్త్రము నిరాకరించుచు చెవులు పెరికి వేసుకున్నారంట. అట్టంటి వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. కానీ ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడు. కానీ ఆలకిస్తాడు కానీ ఆయన అసహించుకుంటాడని రాస్తున్నాడు. ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ, ఒకటో కీర్తనలో మనం చదివితే అక్కడ రాయబడింది, ఆ ధర్మశాస్త్రం ఆనందిస్తూ దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడని రాశాడు. వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యాన్ని అనుసరించాలి. అట్టి వాడిని దేవుడు నీటి కాలువను ఎవరు నాటబడిన చెట్టులాగా వృద్ధి చేస్తాడనేదే బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. కానీ వాక్యాన్ని అనుసరించకుండా ఆ ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు అనేటువంటిదే ఇక్కడ మనం చూస్తున్నాం. మరి అసలు దేవుడు తెలియనటువంటి వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంటి అని మీరు నన్ను అడగవచ్చు. న్యాచురల్గా వచ్చేటువంటి ఆశీర్వాదాలు వాడికి వస్తాయి. దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు, మంచు కురిపిస్తాడు, కావలసినటువంటి ఆ పంటలు పండిస్తాడు. మీరు ఒక ఆలోచన చేయండి, దేవుడు లేడనేటువంటి వాడు ఒక ఎకరం పొలం వేసిన, రెండవది ప్రార్థనకు వచ్చేటువంటి దేవుడు ఉన్నాడనేటువంటి వాడు ఇంకో ఒక ఎకరం పొలం వేసిన, లేకపోతే అసలు దేవుడే తెలియనటువంటి ఆలోచనతోటి మరొకడు పంట వేసిన, అవి మూడు పక్క పక్కనే మూడు ఎకరాలు వేసినా మూడు ఒక విధంగానే పండుతాయి. వీడు ప్రార్థనకు వస్తున్నాడని వేరే విధంగా కాదు, వాడు ప్రార్థనకు రావట్లేదని వేరే విధంగా కాదు, వాడు మనం చూసినప్పుడు దేవుడు లేడు అంటున్నాడని వేరే విధం కాదు. ఇది జగత్ పునాదుల్లోనే దేవుడు భూమిని బ్లెస్ చేసి మనిషి కోసం సిద్ధపరిచాడు. కానీ వాక్యాన్ని తను చెప్పుతున్న వాక్యాన్ని అనుసరించేటువంటి వాడికి స్పెషల్ ఇస్తాడు దేవుడు. వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, తన చెవులతో వినాలి, తన ప్రవర్తనలో వాటిని అనుసరించాలి. అప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు తన కృపలో నుండి వాడిని దీవిస్తాడు. దీనికి కొన్ని లేఖనాలు కనుక మనం చూడగలిగితే ఈ విధంగా రాయటం కూడా మనం చూస్తూ ఉంటాం. ఏం రాస్తున్నాడు దేవుడు అంటే, ఒక మాటని మనం చూస్తే కాదేషు బర్నియాలో దావీదు సారీ ఇశ్రాయేలీలు యెహోవా మాటని వినలేదంట. వ్యతిరేకంగా పాపం చేశారు. కానీ దేవుని దగ్గర విచారణ కోరారు. కానీ దేవుడు ఏమి చెప్పాడంటే, మీరు గెలవరు, నా మాట వినలేదు కాబట్టి పోబాకండి యుద్ధానికి, మీరు ఓడిపోతారని చెప్పాడు. అయినా వెళ్ళారంట, ఓడిపోయి వచ్చారు. ఎందుకు ఓడిపోయారు? దేవుని దగ్గర మనవి చేశారు కదా, ప్రార్థన చేశారు కదా. తప్పు చేసి నువ్వు ప్రార్థన చేశానంటే దేవుడు ఎలా వింటాడు? ఆయన చెప్పిన మాట చొప్పున విని చేసిన యెడల దేవుడు ప్రార్థన వింటాడు. అలాగనే ముగ్గురు వ్యక్తులు ఎకరం ఎకరం మూడెకరాలు పొలం వేసినప్పుడు వాళ్ళు భక్తిహీనులా భక్తిపరులా దాంతో సంబంధం లేదు. దేవుడు ఈ సృష్టిలో ఎప్పుడో ఆ కార్యాన్ని చేశాడు. కాబట్టి ఏంటంటే పంటలు పండుతాయి, వాడికి మేలు కలుగుతూనే ఉంటుంది, జరిగిపోతూనే ఉంటుంది. కానీ వాక్యానుసారంగా బ్రతికేటువంటి వాడినితో దేవుడు ఉంటాడు. దేవుని యొక్క స్పెషల్ ఆశీర్వాదాలు ఉంటాయి. అంత మాత్రమే కాదు, వాడు నిత్యజీవము కలిగినటువంటి వాడై భూమి మీదను పరమందును ఇంకొకరికి ఆశీర్వాదకరంగా మారిపోతాడు. అబ్రహాము భూమి మీద ఉన్న జనులందరికంటే మనం చూసినప్పుడు అందరికీ ఆశీర్వాదకరంగా మారాడంట. మరి ముఖ్యంగా పేతురు పత్రికలో రాస్తాడు, ఆశీర్వాదానికి మనల్ని వారసులుగా చేశాడు దేవుడని. ఇలాంటివి ఈ ఇద్దరికి ఉండవు. ఈ వాక్యానుసారంగా బతికేటువంటి వాడికి మాత్రమే ఇవి ఉంటాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం వాక్యాన్ని విని అనుసరించకుండా చేసే ప్రార్థన దేవుడికి హేయముగా ఉంటుంది, దేవుడు అసహించుకుంటాడు. కానీ న్యాచురల్గా చేసేటువంటి ప్రార్థన దానికి ఎప్పుడో ఇచ్చేసాడు ఆశీర్వాదాలు, స్పెషల్ ఏం రాదు. సో ఈ రోజున అలాంటి పరిస్థితి ఉంటే పక్షాత్తాపడి వాక్యం వినటానికి మనసు ఇస్తే, చెవిస్తే, మీ చెవులు వాక్యం వైపు కనుక తిప్పగలిగితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఉన్నతమైన తన కృపని, తన ఆశీర్వాదాన్ని నీకు, నీకు కలిగిన సమస్తానికి దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగున మిమ్మలను దేవుడు బలపరచునుగాక. ఆమేన్.